Gaza శాంతించిన తరువాత ప్రెసిడెంట్ ట్రంప్ తన ఫోకస్ని ఉక్రెయిన్ రష్యా వార్ మీద పెట్టారు. ప్రెసిడెంట్ పుతిన్తో గురువారం రెండు గంటలకు పైగా ఫోన్లో మాట్లాడారు. విధ్వంసకర లాంగ్ రేంజ్ మిసైల్స్ టోమహాక్తో పాటు ఇతర ఆయుధాల కోసం ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వాషింగ్టన్ చేరుకున్న రోజే పుతిన్తో ట్రంప్ చర్చలు జరపడం విశేషం. టోమహాక్ అంశంపై ట్రంప్ పుతిన్ మధ్య సీరియస్ డిస్కషన్ జరిగింది. ఉక్రెయిన్ చేతికి ఈ క్షిపణులు అందిస్తే అది కవ్వింపు చర్య అవుతుందని, టోమహాక్తో యుద్ధ పరిస్థితులు మారవని, పైగా అమెరికా రష్యా సంబంధాలు తీవ్రంగా దెబ్బతింటాయని పుతిన్ క్లియర్ కట్గా చెప్పేశారు. ఈ నేపథ్యంలో పుతిన్ ట్రంప్ హంగరీ రాజధాని బుడాపెస్ట్లో సమావేశం కానున్నారు. తేదీలు ప్రకటించాల్సింది. పుతిన్ కాల్ తరువాత టోమహాక్ క్షిపణులపై ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ టోమహాక్లు అమెరికాకు కావాలి, మా దగ్గర చాలా ఉన్నాయి, కానీ వాటి అవసరం మాకుంది అని చెప్పారు. డైరెక్ట్గా ఇవ్వను అని చెప్పకుండా ఇలా ఇండైరెక్ట్గా చెప్పారన్నమాట. నిజానికి ట్రంప్ స్టైలే ఇది. వాస్తవానికి ఆయన వాటిని ఉక్రెయిన్కు ఇస్తారు అంటే ఎవ్వరూ నమ్మలేదు. రష్యాను బెదిరించినట్లే వార్నింగ్ ఇచ్చి ఇప్పుడు యూటర్న్ తీసుకున్నాడు. యుక్రెయిన్తో రష్యా యుద్ధం ఆపకపోతే జెలెన్స్కీకి అమెరికా వద్ద ఉన్న అత్యంత శక్తివంతమైన తోమహాక్ క్షిపణులను ఇస్తామని ప్రకటించిన ట్రంప్ తాజాగా అలాంటిదేమీ లేదని చేతులెత్తేశాడు. దీంతో జెలెన్స్కీకి అవి అందని ద్రాక్ష అని అర్థమవుతోంది. మరోవైపు యుద్ధం ముగింపు అంశంపై వైట్ హౌస్లో జెలెన్స్కీతో ట్రంప్ సుదీర్ఘంగా చర్చలు జరిపారు. అనంతరం ఇరు దేశాలు వెంటనే యుద్ధం ఆపేయాలని పిలుపునిచ్చారు. ఇరువైపులా దళాలు ఇంటికి తిరిగి వెళ్లాలని ఆకాంక్షించారు. ఇప్పటికే యుద్ధంలో అనేక మంది రక్తం చిందించారని వ్యాఖ్యానించారు. ప్రతి వారం వేలాది మంది ఊచకోతకు గురవుతున్నారని, ఇకనైనా ఇలాంటివి ఆపాలన్నారు ట్రంప్. ఇకపై కాల్పులు, మరణాలు, యుద్ధం కోసం పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయడం ఉండదని, తాము దీన్ని ముగిస్తాము అన్నారు ఆయన. ఇక హంగేరీలో రష్యా అధ్యక్షుడు పుతిన్తో జరిగే భేటీలో జెలెన్స్కీ కూడా పాల్గొంటారా అనే దానిపై నిర్ణయం తీసుకోవాల్సి ఉందని ట్రంప్ తెలిపారు. ఇది ఇలా ఉండగా యుద్ధం ముగింపునకు సమయం ఆసన్నమైందని ట్రంప్తో భేటీ అనంతరం జెలెన్స్కీ పేర్కొన్నారు. కీలక అంశాలపై ఇద్దరం చర్చలు జరిపామన్నారు ఆయన. యుద్ధం ప్రారంభించిన రష్యా ఉద్దేశపూర్వకంగానే దీన్ని పొడిగిస్తుందని ఆరోపించారు. దీన్ని వెంటనే ముగించాలని కోరారు. దీనికి సంబంధించి అమెరికా చేస్తున్న ఒత్తిడిపై నమ్మకంతో ఉన్నామని చెప్పారు.